మంచిర్యాల జిల్లా పొనకల్ గ్రామ పంచాయతీలోని తొమ్మిది కాలనీలో ముగ్గుల పోటీలు ఏర్పాటు చేసి విజేతలకు బహుమతులతో పాటు ముగ్గుల పోటీలో పాల్గొన్న వారందరికీ ప్రత్యేక బహుమతులను ట్రస్ట్ చైర్మన్ చంద్రశేఖర్ అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సంక్రాంతి పండుగను పురస్కరించుకొని అందరిలో ఆనందాన్ని, ఉత్సాహాన్ని నింపాలనే ఆశతో, ఆలోచనతో ఈ ముగ్గుల పోటీ నిర్వహించామన్నారు. భవిష్యత్తులో తమ ట్రస్ట్ ద్వారా మరిన్ని కార్యక్రమాలు చేపడతామన్నారు.
అందరికీ అలాగే జన్నారం మండల ప్రజలందరికీ కూడా మకర సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి పండగ ఏదైతే కనుమ పండుగ ఉందో, ఈరోజు మనం జన్నారం పొన్కల్ గ్రామంలో పది వార్డ్స్లో వారి ఇంటి ముందే వాళ్ళ ముగ్గులను ఏర్పాటు చేసి వారికి బహుమతి ఇచ్చి వాళ్ళందరినీ ఒక్క దగ్గర చేర్చాలనే ఉద్దేశమే రాఘవేంద్ర ట్రస్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఆ ఉద్దేశ పరంగా ఈ టూ డేస్ నుంచి పొన్కల్ గ్రామంలో ప్రతి వీధి వీధి ఉద్దేశంతో ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. దీనికి మండల ప్రజలు కానీ పొన్కల్ ప్రజలు కానీ అత్యధికంగా స్పందించి వారందరూ మాకు కోఆపరేట్ చేస్తూ మమ్మల్ని ఆహ్వానించి వారి వీధుల్లో మమ్మల్ని గౌరవంగా మమ్మల్ని తీసుకెళ్ళి మాకు వారు చూపెట్టిన మర్యాదకు పొన్కల్ ప్రజలందరికీ కూడా మా ట్రస్ట్ తరపున నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా కృతజ్ఞతలు. Thank you.
First of all happy Pongal to everyone. ఈరోజు మా గ్రామ పంచాయతీ పరిధిలో మా కాలనీలో ముగ్గుల పోటీ నిర్వహించడం జరిగింది.
తిరుపతి లోగోలేపు ముద్రించు.
ఇలాగే ప్రతి సంవత్సరం మన Z P T C.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.